సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. బహిరంగ సవాళ్లను ధీటుగా ఎదుర్కోవడానికి, అవసరమైతే ఎదురుదాడి చేసి ఎంతటి వారికైనా తీవ్ర నష్టం కలిగించగల బలమైన శక్తి భారత్కు మోదీ నాయకత్వం ఇవ్వగలిగింది. అంతర్గతంగా పాకిస్తానీ ప్రేమికులు కోట్ల సంఖ్యలో ఉండి యుద్ధం చేయకుండానే భారత్ యొక్క స్వభావం పూర్తిగా తమకు అనుకూలంగా మార్చడానికి, ఇస్లామీకరణ చేయడానికి శక్తివంచన లేకుండా పనిచేస్తున్నారు. ఈ విషయం మోదీ ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీకి తెలిసినదే. వీళ్ళ కుట్రలను తిప్పికొట్టగలిగితే దేశంలో హిందువులకు నామమాత్రపు ఉనికైనా ఉంటుంది. మోదీని దక్షిణాది హిందువులు కూడా ఆదరించవలసిన అవసరం ఉంది. లేకుంటే వాళ్ళు తాము కూర్చున్న కొమ్మను తామే నరుక్కుని దేశానికి, ధర్మానికి ద్రోహం చేసుకున్నవారు అవుతారు. ఫేస్బుక్లో విశ్వ ఏ పేరుతో ఉన్నవారు మంచి వ్యాసం రాశారు. అది చూసిన తర్వాత నాకు అలా వ్యాఖ్యానించాలని అనిపించింది. ఆ వ్యాసం ఏమిటో చూద్దాం. అది నిజమైతే నిజంగా చాలా ప్రమాదకరం. తన పాత అలవాటు ప్రకారం వెన్నుపోటు పొడిచే ప్రయత్నంలో అమెరికా అడ్డంగా దొరికిపోయిందా? సహాయ సామగ్రి పేరుతో సైనిక విడిభాగాలు, పరికరాల? పాకిస్తాన్లోని నూర్ఖాన్ ఎయిర్ బేస్లో అమెరికన్ మిషన్ గుట్టురట్టు. ఈ సంచలన నిజాలు చదివితే మీరు అవాక్కవ్వడం ఖాయం. పాకిస్తాన్లోని నూర్ఖాన్ ఎయిర్ బేస్లో వరద సహాయ చర్యల పేరుతో అమెరికాకు చెందిన రెండు C-17 Globe Master III విమానాలు దిగాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ విమానాలు దిగే సమయంలో లెఫ్టినెంట్ జనరల్ స్థాయి సైనిక అధికారులు స్వయంగా అక్కడ ఉండడం అనేక అనుమానాలకు తావిస్తోంది. ఇది కేవలం మానవతా సహాయంలా కనిపించడం లేదు. దీని వెనుక ఏదో లోతైన సైనిక వ్యూహాత్మక లక్ష్యాలు దాగి ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతోంది. అమెరికా వైమానిక దళం ఈ విమానాల్లో టెంట్లు, వాటర్ ఫిల్టర్లు, జనరేటర్లు, దుప్పట్లు లాంటివి తీసుకువచ్చారని అంటున్నారు. కానీ ఈ రెండు దేశాల ఉన్నత స్థాయి సైనిక కమాండర్లు అంటే Lieutenant General Patrick Frank, US Army Central Commanding General, Lieutenant General Syed Amir Raza, Pakistan Army Chief of General Staff. కేవలం కొన్ని టెంట్లు, వాటర్ పంపుల కోసం స్వయంగా సమావేశం కావడం హాస్యాస్పదంగానూ, తీవ్రమైన అనుమానాస్పదంగానూ ఉంది. సాధారణంగా ఇంతటి ఉన్నత స్థాయి సైనిక ప్రోటోకాల్ ఏదైనా కీలకమైన సైనికాయుధాలు లేదా వ్యూహాత్మక ఒప్పందాల కోసం మాత్రమే ఉపయోగిస్తారు. నూర్ఖాన్ ఎయిర్ బేస్ ఎందుకు కీలకం? 2025 మేలో భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్లోని కీలకమైన సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుంది. ఆ దాడిలో దెబ్బతిన్న స్థావరాల్లో నూర్ఖాన్ ఎయిర్ బేస్ ఒకటి. అక్కడ గణనీయమైన నష్టం జరిగిందని నివేదికలు చెబుతున్నాయి. ఈ నూర్ఖాన్ ఎయిర్ బేస్ పాకిస్తాన్ వద్ద ఉన్న 170కి పైగా అణ్వాయుధాలను నియంత్రించే వ్యూహాత్మక ప్రణాళికల విభాగం, స్ట్రాటజిక్ ప్లాన్స్ డివిజన్, దీనికి కేవలం ఒక మైలు దూరంలో ఉంది. పాకిస్తానీ భద్రతా నిపుణుడు ఇమ్తియాజ్ గుల్ చెప్పిన దాని ప్రకారం ఈ ఎయిర్ బేస్ నిజానికి అమెరికా నియంత్రణలో ఉంది. పాకిస్తాన్ సైనిక ఉన్నతాధికారులకు కూడా దీని కార్యకలాపాల్లో పూర్తి స్వేచ్ఛ లేదు. అమెరికాకు పాకిస్తాన్ ఎయిర్ బేస్లపై ఎప్పటి నుంచో పట్టు ఉంది. ఈ వాదన నిరాధారమైనది కాదు. గతంలో కూడా అమెరికాకు పాకిస్తాన్లోని చాలా ఎయిర్ బేస్లపై పూర్తి నియంత్రణ ఉండేది. 1950-60లలో సోవియట్ యూనియన్, చైనా లాంటి దేశాలపై నిఘా పెట్టేందుకు బదాబెర్ ఎయిర్ బేస్ నుంచి U-2 నిఘా విమానాలను నడిపేవారు. ఈ నిఘా మిషన్లు భారత్, చైనా, సోవియట్ యూనియన్లపై అమెరికా ఇంటెలిజెన్స్కు బలమైన పునాది వేశాయి. అలాగే 2001 తరువాత ఆఫ్ఘనిస్తాన్ యుద్ధ సమయంలో జాకోబాబాద్, పాస్ని ఎయిర్ బేస్లు కూడా అమెరికా నియంత్రణలో ఉండేవి. జాకోబాబాద్, పాస్ని ఎయిర్ బేస్లు అమెరికన్ల నియంత్రణలో ఉండేవి అని ఒక మాజీ పాకిస్తానీ జనరల్ కూడా అంగీకరించాడు. ఆపరేషన్ సింధూర్ భారత్ వేసిన వ్యూహాత్మక దెబ్బ. భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ సైనిక సామర్థ్యాన్ని దెబ్బతీయడమే కాకుండా నూర్ఖాన్ ఎయిర్ బేస్లోని అమెరికా ప్రయోజనాలకు కూడా తీవ్ర నష్టం కలిగించింది. ఈ దాడిలో నూర్ఖాన్ ఎయిర్ బేస్లోని 7,000 చదరపు అడుగుల భవనం ధ్వంసం అయింది. మొబైల్ కంట్రోల్ సెంటర్, నిఘా వ్యవస్థలు కూడా పాడైపోయాయి. ఈ దాడిలో పాకిస్తాన్ అణు వ్యవస్థలపై నిఘా పెట్టేందుకు అక్కడ ఉన్న 30-35 మంది అమెరికా సైనికులు చనిపోయి ఉంటారని విశ్లేషకులు భావిస్తున్నారు.
ఈ నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్న వరద సహాయం మిషన్ వెనుక ఉన్న నిజమైన ఉద్దేశం దెబ్బతిన్న అమెరికా నిఘా పరికరాలు, సౌకర్యాలను బాగు చేయడం లేదా వాటి స్థానంలో కొత్తవి తీసుకురావడం అయి ఉండవచ్చు. F-16 విమానాల దుస్థితి మరో కీలక అంశం. పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్లోని F-16 విమానాల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. గత 3 సంవత్సరాలుగా డజన్ల కొద్దీ F-16 విమానాలు సాంకేతిక లోపాల వల్ల, విడి భాగాల కొరత వల్ల సరిగా ఎగరలేని స్థితిలో ఉన్నాయి. ఈ పరిస్థితిలో C-17 విమానాల్లో వచ్చిన వరద సహాయ సామగ్రిలో F-16 విమానాల కోసం అవసరమైన విడి భాగాలు కూడా ఉండొచ్చని విశ్లేషకులు చెబుతున్నారు. దెబ్బతిన్న F-16 విమానాల విడి భాగాలు, ఇంజిన్ భాగాలు, రాడార్ సిస్టమ్స్కు అవసరమైన పరికరాలు ఈ మానవతా సహాయం పేరుతో పంపి ఉండవచ్చు. అమెరికా పాకిస్తాన్ అణుభద్రత కోసం హెలికాప్టర్లు, నైట్ విజన్ గాగుల్స్, అణువు గుర్తించే పరికరాలు, ఎలక్ట్రానిక్ పర్యవేక్షణ వ్యవస్థలు, అనుమానిత చొరబాట్లను గుర్తించే ఆధునిక సెన్సార్లు, డిటెక్టర్లు, ఐడి వ్యవస్థలను అందించింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఈ వ్యవస్థలు దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి కొత్త పరికరాలను పంపడం అమెరికాకు తప్పనిసరి అయి ఉంటుంది. 2025 ఫిబ్రవరిలో పాకిస్తాన్లో F-16 విమానాల మరమ్మత్తు, ఓవర్హాలింగ్ కోసం అమెరికా $397 మిలియన్ ఆమోదించింది. ఈ మొత్తం టెక్నికల్ సెక్యూరిటీ టీమ్ TST విస్తరణ కోసం ఉద్దేశించబడింది. ఈ బృందం 24/7 పర్యవేక్షణ, నిర్వహణతో పాటు పాకిస్తాన్ F-16ల వాడకాన్ని కూడా గమనిస్తుంది. ఈ TST బృందంలో అమెరికా వైమానిక దళ ఉద్యోగులు, పౌర కాంట్రాక్టర్లు ఉంటారు. వీరు ఒక్కో ఎయిర్ బేస్లో 30-60 మంది వరకు ఉంటారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత నూర్ఖాన్ ఎయిర్ బేస్ నిఘా వ్యవస్థలను పునఃస్థాపించడం అమెరికా ప్రయోజనాలకు అవసరం కావడంతో ఇప్పుడు ఆ TST బృందానికి అవసరమైన నిఘా పరికరాలు, కమ్యూనికేషన్ వ్యవస్థలు, సాంకేతిక హార్డ్వేర్ పంపించి ఉండవచ్చు. అమెరికాకు ప్రధానంగా ఉన్న ఆందోళన పాకిస్తాన్ అణు ఆయుధాల భద్రతే. ఇస్లామిక్ తీవ్రవాదులు పాకిస్తాన్ సైన్యం లేదా నిఘా సంస్థల్లో చొరబడి అణు పదార్థాలను దొంగిలించగలరని వాషింగ్టన్ భయపడుతోంది.
ఈ భయం కారణంగానే అమెరికా స్నాచ్ అండ్ గ్రాబ్ అనే పేరుతో పాకిస్తాన్ అణ్వాయుధాలను స్వాధీనం చేసుకోవడానికి ఒక రహస్య ప్రణాళికను కూడా సిద్ధం చేసింది. చైనా దెబ్బ, అమెరికాకు అవకాశం. పాకిస్తాన్ తన సైనిక హార్డ్వేర్లో 82% చైనా నుంచి దిగుమతి చేసుకుంటుంది. కానీ ఆపరేషన్ సింధూర్ సమయంలో చైనా ఆయుధాల పనితీరు చాలా దారుణంగా ఉంది. HQ-9 air defence system BrahMos క్షిపణిని అడ్డుకోవడంలో విఫలమైంది. PL-15 క్షిపణి కూడా తన లక్ష్యాన్ని ఛేదించలేకపోయింది. ఈ పరిస్థితిని అవకాశంగా తీసుకుని పాకిస్తాన్ను తమ సైనిక పరికరాలపైనే ఆధారపడేలా చేయడానికి అమెరికా ప్రయత్నిస్తోంది. కొంతమంది విశ్లేషకులు ఈ వరద సహాయం నిజానికి ఒక త్రైపాక్షిక ఒప్పందంలో భాగంగా జరిగిందని నమ్ముతున్నారు. 2022 ఆగస్టులో బ్రిటన్కు చెందిన C-17 విమానాలు పాకిస్తాన్ నుంచి ఉక్రెయిన్కు మందుగుండు సామగ్రిని సరఫరా చేయడానికి 12 సార్లు వెళ్ళినట్లే ఈ మిషన్ కూడా ఏదైనా రహస్య సైనిక సహకారంలో భాగంగా అయి ఉండవచ్చు. చివరిగా, ఈ సంఘటన పాకిస్తాన్ సార్వభౌమత్వం ఎంత బలహీనంగా ఉందో, కీలకమైన సైనిక నిర్ణయాల్లో అమెరికాదే అంతిమ నిర్ణయం అని స్పష్టంగా చూపిస్తోంది. మానవతా సహాయం పేరుతో జరుగుతున్న ఈ రహస్య క్రీడ భారత్ భద్రతకు తీవ్రమైన ఆందోళన కలిగించే విషయం. ఎందుకంటే ఇది ప్రాంతీయ శక్తి సమతుల్యతను ప్రభావితం చేయడంతో పాటు పాకిస్తాన్ సైనిక సామర్థ్యాన్ని రహస్యంగా పునరుద్ధరించడానికి ఒక మార్గము కావచ్చు. సౌజన్యంతో ఇట్లు విశ్వాయే. భారత్ మాతాకి జై.